Welcome to True nine News. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న స్వచ్ఛతా హి సేవ అనే కార్యక్రమంలో భాగంగా ప్రముఖ విద్యా సంస్థలు అయిన ఎస్బీవీఆర్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలోని జాతీయ సేవా సంస్థ తరపున పరిశుభ్రతపై ప్రజలందరూ చక్కని అవగాహన కలిగి ఉండాలన్న ఉద్దేశంతో గురువారం నాడు కాలేజీ ఆవరణం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు గొప్ప ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె వెంకట సుబ్బారెడ్డి ఆయా కాలాలలో వచ్చే ప్రమాదకరమైన వ్యాధుల బారిన మనం పడకుండా ఉండాలంటే ఇంటా బయట వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడమే పరిష్కార మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు జాతీయ సేవా సంస్థ మూడు యూనిట్ల సమన్వయకర్తలు doctor Mude Doraswamy Nayak, C H Eswaraiah, G Mallesh, Swachhata Hi Seva కార్యక్రమ నోడల్ అధికారులు G Ravindrareddy, R Prem Kumar, S Balaiah, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది ర్యాలీ నందు పాల్గొని జయప్రదం చేయడం జరిగింది.
ఇచ్చాను సార్. మొత్తం సార్. మీరు వచ్చే కదా సార్ నిలబడుకొని ఉన్నారు. అందరు పాడింలేరా? ప్రకృతి పరిరక్షణ కోసం అంట.
ఆ, పోదులే, మళ్ళా అనేసి తిరుగుతారు. ఆ, అయిపోయిందిలే క్యూ. సమోసా ఇస్తారు. ఫాస్ట్ కంటే ఉరకాలేం సార్. ఎవరు పడితే వాళ్ళు పడతారు, పడిన వాళ్ళు మిస్ అవుతారు అంతే.